CBN forum అనేది
ప్రపంచ స్థాయిలో మాట్లాడుకునే ప్రోగ్రామ్.
ఇప్పుడు ఏపీ అనేది డిజాస్టర్ పొజిషన్లో ఉంది. ఆ డిజాస్టర్ నుంచి బయటికి తీసుకురావాలనేది
ఈ దరిద్రం పోవాలి అంటే ఒక మంచి విజన్ కావాలి. ఆ విజన్ ఉన్న వ్యక్తి రాష్ట్రంలో ఒకే ఒక్కడు. ఆ ఒకే ఒక్కడి పేరు మీద
ఈ ఎన్నికల్లో మీ పాత్ర ఏ విధంగా ఉంది?
బాబు గారు అరెస్ట్ అయినప్పుడు టీవీలో చూసి కానీ అలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఒకసారి నేను అంత అగ్రెసివ్ స్టెప్ తీసుకున్న తర్వాత
మీ రోల్ ఏంటి అసలు, మీరు ఏం చేశారు చెప్పండి?
బాబు గారు సీఎం కావాలనేది ఫస్ట్ ఎజెండా మాది. దానికి కావాల్సింది ఏంటంటే
ప్రచారంలో పార్టిసిపేట్ చేసిందా CBN forum?
36 ఏదైతే రిజర్వ్డ్ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో దాన్ని స్పెషల్గా మేము
36 ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు పనిచేశారన్నారు కదా, మీరు వెళ్ళక ముందు మీరు వెళ్ళిన తర్వాత గెలుపోటములో తేడా ఉన్నా గమనించారా?
చాలా మారింది. ఎందుకంటే దళితుల మీద జరిగిన అటాక్లు అనుకోండి,
మీ అంచనా ఏంటి ఇప్పుడు 36 ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు ఎన్ని గెలుస్తారనుకుంటున్నారు?
20 నుంచి 25 మధ్యలో 22 బిట్వీన్ అంత గెలుస్తామనేది మాకు నమ్మకం ఉంది.
ఎక్కడ మీకు టఫ్ ఫైట్ అనిపించింది ఏ ఏ నియోజకవర్గాల్లో?
ఒక ఎస్సీ ఎస్టీ అని చూడకుండా అలా చేస్తారు. అలా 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 చేయటం వల్ల దానివల్ల చాలా సీట్లు పోతున్నాయి.
సో అరకైతే
ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో
ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర మూలాలు కలిగిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఓటు నమోదు చేసుకునేలాగా ఒక కార్యక్రమాన్ని అయితే రూపొందించారు. అది ఎంతవరకు సక్సెస్ అయింది?
100% సక్సెస్ అయిందండి. ఎందుకంటే
ఈ ఎన్నికల్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు CBN forum తరపు నుంచి?
సింగిల్ ఫిగర్ అయితే కాదు.
నమస్తే, welcome to Aadhan. ఇవాళ నా స్పెషల్ గెస్ట్ xenexamar. నమస్తే అమర్ గారు.
నమస్తే.
xenexamar కన్నా CBN forum Amar అంటే ఇంకా ఎక్కువ గుర్తుపడతారేమో.
యా,
సో CBN forum అనేది సిబిఎన్ అరెస్ట్ అయినప్పుడు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు మీరు స్టార్ట్ చేసి ఆ తర్వాత అక్కడి నుంచి మీరు ఈ ఎన్నికల వరకు కూడా కొనసాగించిన తీరు, ముఖ్యంగా స్వచ్ఛందంగా చాలామంది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తే కొన్ని సంస్థలుగా మీలాంటి వాళ్ళు పనిచేసినటువంటి విధానం కూడా ఖచ్చితంగా ప్రస్తావించి తీరాల్సిందే, చెప్పుకొని తీరాల్సిందే. సో ఈ ఎన్నికల్లో మీ పాత్ర ఏ విధంగా ఉంది అని అడిగితే ఏం చెప్తారు?
CBN forum establish అయిందే బాబు గారు అరెస్ట్ అయిన తర్వాత, విడుదలైన తర్వాతే ఎస్టాబ్లిష్ అయిందండి CBN forum. ఎందుకంటే బాబు గారు అరెస్ట్ అయినప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతోమంది బయటకు వచ్చేసి నేను స్వచ్ఛందంగా నా స్టోర్స్ అన్నిట్లల్లో I don't do sales and service to YSR party leaders and supporters అని పెట్టిన తర్వాత దాని తర్వాత ఇన్స్పైర్ అయ్యి స్వచ్ఛందంగా బయటకు వచ్చారు. అంతకుముందు అందరూ బాధపడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు. బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఇంట్లో టీవీలో చూసి కానీ అలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఒకసారి నేను అంత అగ్రెసివ్ స్టెప్ తీసుకున్న తర్వాత అందరూ ఇంకా బయటకు వచ్చేసారు. అంటే I'm proud to say that I may be one of the reason for that. దాని తర్వాత స్వచ్ఛందంగా అందరూ బయటకు వచ్చారు. ఆ స్వచ్ఛందంగా వచ్చి ఆ ర్యాలీస్ కానీ బాబు గారి అరెస్ట్కి సంఘీభావం వాటెవర్ ఇవన్నీ చేసిన తర్వాత బాబు గారు కూడా కడిగిన ముత్యంలాగా బయటికి రావటము, ఆ గ్రాటిట్యూడ్ ఈవెంట్ మీరు అందరు చూశారు. దాని తర్వాత అందరం రిలాక్స్ అయిపోయాం. కానీ మేము ఒకటే అనుకుంది ఏంటంటే, ఇంకా బాబు గారు బయటకు వచ్చారు బాగానే ఉంది, బట్ తెలుగు స్వేచ్ఛ ఎక్కడిది, తెలుగు ప్రజలకి స్వాతంత్రం రాలేదు కదా, ఇంకా స్వాతంత్రం రావాలంటే ఏం చేయాలి అనేది ఒకటి ఆలోచించాము. దానికి ఫస్ట్ ఎజెండాగా బాబు గారు సీఎం కావాలనేది ఒక ఎజెండా పెట్టుకున్నాం ఫస్ట్. దానికి CBN forum vision 2047 అనేది స్థాపించాము. స్థాపించిన తర్వాత దాన్ని ఒక సోషల్ ఆర్గనైజేషన్ స్థాపించి దాని proper bank accounts, president, general secretary, treasurer ఇలా పొజిషన్స్ డిక్లేర్ చేసుకొని, నేను founder and general secretary, Sunitha గారు ప్రెసిడెంట్, లైక్ మురళీ గారు ట్రెజరరు, అట్లా మేము ఒక పొజిషన్స్ డిక్లేర్ చేసుకొని దాని తర్వాత స్వచ్ఛందంగా సీఎం కావటానికి బాబు గారికి ఏమేం కార్యాచరణలు అనేది ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకొని పలు కార్యక్రమాలు లైక్ ఇండియాలో అనుకోండి, లైక్ అవుట్ ఆఫ్ స్టేట్ అనుకోండి, లైక్ తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు అనుకోండి, లైక్ యూఎస్లో వెళ్ళి డెల్లాస్, ఆస్టిన్లో వెళ్ళి అక్కడ ఈవెంట్స్ చేయటం, పలు కార్యక్రమాలు చేసామన్నమాట. ఎందుకంటే మా మెసేజ్ ఒకటే అండి, ఈ ఎలక్షన్స్ కనుక బాబు గారు సీఎం కాకపోతే ఇంకా ఏపీ తెలుగు ప్రజలు ఆ ఏపీ అనేది మీకు కనపడదు. కాబట్టి మీరందరూ రావాలి, స్వచ్ఛందంగా ఓటు వేయాలి, స్వచ్ఛందంగా సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ అంటే ఇప్పుడు ఒకరు రాలేని వాళ్ళు ఉంటారు, ఒకరు వచ్చే వాళ్ళు ఉంటారు, ఒకరు వెనకలుండి వర్క్ చేస్తున్నారు.
అవును.
చాలామంది ఎన్ఆర్ఐలు బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తున్నారు.
మీకు సిబిఎన్ ఫోరంలో కూడా ఎన్ఆర్ఐలు బ్యాక్ అండ్ వర్క్ చేస్తారా?
యా, NRIలు బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ కూడా వర్క్ చేశారు. మాకు వెంకట్ గుట్ట గారు అని 2 months మా స్వచ్ఛందంగా బాబు గారు అంటే ఇష్టము, సిబిఎన్ అది టీడీపీ అంటే అభిమానంతో డైరెక్ట్గా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మాతోని అసోసియేట్ అయ్యి మాకు సపోర్ట్ చేస్తూ సిబిఎన్ ఫోరంకి సపోర్ట్ చేస్తూ తను ఎన్ఆర్ఐగా చాలా చేశారు తను. అట్లా
ఎలక్షన్ ముందైతే మీరు సిబిఎన్ ఫోరం తరపున ఒక డ్రైవ్ పెట్టారు, పెద్ద ఎత్తున ఓటర్లను చేర్పించేటటువంటి కార్యక్రమం.
యా
ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర మూలాలు కలిగిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఓటు నమోదు చేసుకునేలాగా ఒక కార్యక్రమాన్ని అయితే రూపొందించారు. అది ఎంతవరకు సక్సెస్ అయింది? ఎన్ని ఓట్లు చేర్పించగలిగారు మీరు?
100% సక్సెస్ అయిందండి. ఎందుకంటే మేము లైక్ చక్రవర్తి గారు మీకు తెలుసు, మీరు నందిగామ చక్రవర్తి గారు, అప్పుడు మిమ్మల్ని అడిగినప్పుడు నాకు ఇట్లా ఓట్స్ ఎలా చేయాలో నాకు ఒక ఐడియా ఉంది, ఒక సక్సెస్ రేట్ ఉంది నా దగ్గర 95% సక్సెస్ రేటు.
అవును.
కానీ చాలామందికి ఎలా చేయాలి ఏం చేయాలో అవేర్నెస్ తెలియదు. మీ ద్వారా మాకు ప్రోగ్రామ్ చేయాలంటే మీరు ప్రోగ్రామ్ చేసి ఎంటర్టైన్ చేశారు. అప్పుడు మీరు మాకు చక్రవర్తి గారిని కనెక్ట్ చేశారు. అప్పుడు ఎమ్మటే నెక్స్ట్ డే మేము ఆ ప్రోగ్రామ్ ఇనిషియేట్ తీసుకొని ఓటర్స్ డ్రైవ్ అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి మా జెనెక్స్ స్టోర్లో ఒక 500 పీపుల్ గ్యాదరింగ్తోని ఎవరైతే మేమేం చెప్పామంటే మెసేజ్, మీరు ఓట్ చేసుకోండి, ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మీ ఏరియాస్లల్లో స్వచ్ఛందంగా ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి ఒక్కొక్క కాలనీ నుంచి వచ్చినారండి ఆ రోజు.
అవును.
లైక్ జెడ్ కాలనీ అనుకోండి, మధురా నగర్, మీ ఏరియాలో ఇట్లా మీకు కావాల్సిన వాళ్ళు మీ అపార్ట్మెంట్ మీ చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళు ఇలా మీరు చేయొచ్చు స్వచ్ఛందంగా అని చెప్పి ఒక ఇంటర్నెట్ ఒక ల్యాప్టాప్ ఉంటే చేయొచ్చు అని చెప్పేసి మేము వాళ్ళని చెప్పిన తర్వాత వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి తర్వాత చాలా ఏరియాస్లలో క్యాంప్స్ కండక్ట్ చేయటము, బ్యానర్స్ కట్టేసి ఓటర్ ఇది అనుకోండి ఎన్రోల్మెంట్ అని చెప్పేసి స్వచ్ఛందంగా కొన్ని లక్షల ఓట్లు రిజిస్టర్ అయినాయండి. అలా కాకుండా కాలేజెస్కి వెళ్ళి లైక్ విజయవాడ అట్లాంటి ప్లేసెస్లో యూత్ క్యాంప్స్ కండక్ట్ చేసాము. My first vote for CBN అనే ట్యాగ్ లైన్తోని మీరు ఎందుకు ఫస్ట్ ఓటు బాబు గారికి ఇవ్వాలనేది అదొక ట్యాగ్ లైన్.
అంటే అప్రాక్సిమేట్గా ఎన్ని వేల ఓట్లు చేర్చగలిగి ఉంటారు?
లక్షల ఓట్లు చేర్చామండి, లక్షల ఓట్లు చేర్చాము.
లక్షల ఓట్లు.
ఎందుకంటే not more than 5 lakhs votes join చేయగలిగినాం. ఎందుకంటే మేము చేసిన విధానము ఇలా కూడా చెయ్యొచ్చు అనేది చూపించాము. ఓటర్స్ చాలామంది క్యాన్సిలేషన్స్ అండి, ఎర్రర్స్ క్యాన్సిలేషన్స్ అంటే వాళ్ళు మీకు ఇయ్యమంటే ఎందుకు ఇవ్వరు అనేది క్వశ్చన్ వేసే విధానం కానీ అవన్నీ మేము ఎడ్యుకేట్ చేసాం. అంటే మీరు ఏ విధంగా మీరు చేసుకోవచ్చు, మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ లేకపోతే మీరు నోటరీ చేసుకొని ఎలా చేసుకోవాలి, మీ ఆంధ్రాలో ఏంటి, ఇవన్నీ సిస్టమ్ అంతా మేము ఎలాబరేట్ చేసామండి. దానివల్ల చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. మేము చేసాము, మా ద్వారా చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మేము గ్రూప్స్లలో స్ప్రెడ్ చేసాము. అంటే ఇలా చేయొచ్చు అని చెప్పేసి ఆ చక్రవర్తి గారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో మేము గ్రూప్స్లో ఇనిషియేట్ చేసుకుని స్ప్రెడ్ చేసాము. దానివల్ల అందరికీ వాళ్ళు చేసుకునే విధానంగా చేసాము అనమాట. Very simple steps.
So ఎన్నికల విషయానికి వస్తే ఎన్నికల ప్రక్రియలో చాలా సంస్థలు మీరు చెప్పినట్టుగా ఎన్ఆర్ఐలు వీళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు కదా, మీ రోల్ ఏంటి అసలు, మీరు ఏం చేశారు చెప్పండి?
ఇప్పుడు మేము ఒకటి బాబు గారు సీఎం కావాలనేది ఫస్ట్ ఎజెండా మాది. దానికి కావాల్సింది ఏంటంటే ఎన్ఆర్వీస్ ఎన్ఆర్ఐస్ కావాలి ఏపీకి సపోర్ట్, ఓటు వేయటానికి అనుకోండి. కొంతమంది ఎన్ఆర్ఐస్ అయితే యాప్స్ డెవలప్ చేశారు, అంటే పోల్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి ఇవన్నీ యాప్స్ డెవలప్ చేశారు.
అవన్నీ CBN forum నుంచి జరిగాయి.
ఎస్, దాన్ని అంతా మీకు మా చక్రవర్తి గారు చేశారు. అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఫ్రీగా స్వచ్ఛందంగా యాప్స్ ఇచ్చారండి. పోల్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, వచ్చిన తర్వాత టిక్ ఎలా, ఓటర్ వచ్చి టిక్ చేసి ఓట్ చేసిన తర్వాత టిక్ చేయటము, రాని వాళ్ళని ఇమీడియట్గా ఫోన్ చేసేసి ఇమీడియట్గా రప్పియటము, వాళ్ళని తీసుకురావటం, ఇలాంటివన్నీ అంటే చాలా ఫాస్ట్గా. అది ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 5 లోపల అవ్వాల్సిన అంత క్విక్గా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ అవేర్నెస్ క్యాంప్స్ కానీ యాప్ది ట్రైనింగ్ కానీ ఇవన్నీ స్వచ్ఛందంగా ఎన్ఆర్ఎస్ చేశారండి. ఇవన్నీ దాన్ని డెవలప్ చేశారు. దాన్ని మా టీం
సో ప్రచారంలో పార్టిసిపేట్ చేసిందా CBN forum?
Definitely అండి. ప్రచారం is one of the agenda అండి. ప్రచారము ఎందుకంటే డైరెక్ట్ మేము వెళ్ళి ప్రచారం చేసాము. మేము పలు
ఎన్ని నియోజకవర్గాల్లో తిరిగారు మీరు?
టీంలుగా విడిపోయినామండి మేము. 36 ఏదైతే రిజర్వ్డ్ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో దాన్ని స్పెషల్గా మేము కీన్గా ఫోకస్ చేసామండి.
ఫోకస్ చేస్తారా? ఓకే, అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో మాత్రమే మీరు పనిచేశారు.
ఫోకస్ ఎస్ అండి. ఎందుకంటే ముందు అన్నిటి మీద వర్క్ చేసామండి. ముందు ఎస్సీ ఎస్టీ అనేది లేకుండే, బట్ ఎప్పుడైతే జగన్ 36 నుంచి మేము వర్క్, మాకు 36 నుంచి మాకు వర్క్ చేస్తాము, 36 నుంచి మేము స్టార్ట్ చేస్తాము అన్న తర్వాత then what is 36 అనేది మేము అనలైజ్ చేసామండి. అప్పుడు 36 అనేది రిజర్వ్డ్ ఎస్సీ ఎస్టీ, మేము 36లో 36 గెలిచిపోతాం అనేది జగన్ ధీమా ఉంది కాబట్టి ఆ 36ని బ్రేక్ చేయాలని చెప్పేసి మేము అది ఎజెండాగా తీసుకున్నాం. ఆ 36 లాస్ట్ టైం మనం ఒకటే గెలిచాం ఆ 36లో.
అవును.
ఆ 36లో అట్లీస్ట్ మనం ఒక 25, 22, 25 అని గెలవగలిగితే అది జగన్కి బ్రేక్ ఇవ్వగలుగుతాం అనేది, అంటే తన అన్నదానికి బ్రేక్ చేయగలుగుతాం అనేది మా ముఖ్య ఉద్దేశం. ఆ 36ని ఎజెండాగా తీసుకున్నాం. ఆ 36 కావాల్సిన ఏదైతే మేము డివైడ్ టీమ్స్ లాగా డివైడ్ అయిపోయినాం. లైక్ అరకు మొత్తం 7 ఎస్సీ ఎస్టీస్ ఉన్నాయి, అక్కడ రాము ఆనంద్ చేశారు మా టీం నుంచి, అక్కడ కోఆర్డినేట్ చేసుకుంటూ. మన కొవ్వూరు ఉంది, అనిల్, హరీష్, కిషోర్ చేశారు అక్కడ. ఇప్పుడు అమలాపురం ఉంది, నేను, శిరీష, ప్రసన్న, సుమిత గారు అక్కడ లీడ్ చేశాము. ఇంకోటి పామర్ ఉంది, శారద గారు చేశారు, నందిగామ చక్రవర్తి గారు డీల్ చేశారు, తిరువూరు, వేమూరు ఇవన్నీ మురళి గారు చూశారు. వంశీ గారు వచ్చేసి సూళ్లూరుపేట, గూడూరు, సంతనూతలపాడు వంశీ గారు చేశారు. ఇంకొకటి ఎర్రగుంట పొలం ఇంకో తను చేశారు, సుబ్బు చేశారు. అట్లా లైక్ బద్వేలు విజయ్ చేశారు. ఇట్లా మేము టీమ్స్ లాగా డివైడ్ అయిపోయి 36 మొత్తం వర్క్ చేసాము. మేమేం చేసామంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మేము ఒక 20 మెంబర్స్ని అపాయింట్ చేసామండి యాజ్ ఏ కోఆర్డినేటర్స్గా, CBN forum కోఆర్డినేటర్స్గా.
ఓకే.
దానివల్ల ఏం చేసామంటే మండలం ఒక కాన్స్టిట్యున్సీకి 4 నుంచి 7 మండలాలు ఉన్నాయండి. మండలంలోకి ఇద్దరు ముగ్గురిని మేము తీసుకున్నాము. అట్లా మొత్తం టీంని ఒక 20 మెంబర్స్ తీసుకొని వాళ్ళకి ట్రైన్ చేసేసి మేమేం చేసామంటే దళితుల మీద జగన్ ఏమేం పథకాలు తీసేసాడు, ఏమేమి అగాత్యాలు చేశాడు అనేది ప్రాపర్గా ప్రింట్అవుట్, ఒక పాంప్లెట్ ప్రింట్అవుట్ చేసేసి అది ఇంటింటికి వెళ్ళి ప్రచారం డిస్ట్రిబ్యూట్ చేస్తూ 1 లక్ష చేసామండి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 1 లక్ష ప్రింట్ చేసేసాం.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ సెకండ్ రౌండ్లో
సో 36 లక్షలు పాంప్లెట్లు పంచారు.
సెకండ్ రౌండ్లో ఏం చేసామంటే అండి, సూపర్ 6 బాబు గారి పథకాలు ఏంటి, జగన్ ప్రభుత్వంలో ఏమి ఇచ్చాడు, 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఎలా తీసుకున్నాడు, బాబు గారు 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు ఎలా చేయబోతున్నారు అనేది మేము క్లియర్గా ఎలాబరేట్ చేసాము. అంటే డిఫరెన్షియేట్ చూపించాము. ఒక ఫ్యామిలీ, ఒక ప్రోటోటైప్, ఒక ఫ్యామిలీని తీసుకొని ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. అంటే ఒక అవ్వ, ఒక తాత, ఒక ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ముగ్గురు పిల్లలు ఉంటే పథకాలు ఏమేమి వస్తాయి, ఫ్రీ బస్ కానీ, పిల్లలకి చదువుకోవటం కానీ, ఉద్యోగ భృతి కానీ, లేదంటే ఫ్రీ గ్యాస్ కానీ, ఇట్లా అన్ని పథకాలు ఏదైతే సూపర్ 6 ఏదైతే ఉన్నాయో, వ్యవసాయానికి 20,000 అనుకోండి, ఇట్లా అన్ని పథకాలు ఏదైతే ఉన్నాయో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాము. అప్పుడు ఏమైందంటే ఇచ్చేది 100 రూపాయలైనా వాళ్ళకి 1000 రూపాయలు అంత పని చేస్తుంది. జగన్ ఇచ్చేది 100 రూపాయలైనా 1000 రూపాయలు తీసుకుంటున్నాడు చేతిలోంచి. అవన్నీ ఎలాబరేట్ చేసి ఎడ్యుకేట్ చేసాం, చాలా వరకు ఎడ్యుకేట్ చేసాం. దాని తర్వాత అక్కడ మీటింగ్స్ అరేంజ్ చేయటం, కార్నర్ మీటింగ్స్, రచ్చబండలు, కార్నర్ మీటింగ్స్ అరేంజ్ చేయటము, మేము వెళ్ళి మా టీం వెళ్ళేసి మా వెహికల్స్, క్యాంపెయిన్ వెహికల్స్, మాకంటూ క్యాంపెయిన్ వెహికల్స్ ఉన్నాయి విత్ స్పీకర్ ఎవ్రీథింగ్. మేము మొబైల్ స్పీకర్స్ కూడా లైక్ బ్రీఫ్ కేస్ క్యారింగ్ లాగా అట్లా దీవులకు కూడా వెళ్ళాము, ట్రైబల్ ఏరియాస్ కొండలు గుట్టలు వెళ్ళటము, అట్లా we covered almost everywhere అండి. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రచారం, కార్నర్ మీటింగ్స్ పెడతాం, అవన్నీ చేసాం, ప్రచారం చేసేసి అవేర్నెస్ ఇట్లా.
అభ్యర్థులకు ఆర్థికంగా ఏమైనా సాయం చేశారు మీరు?
అన్ని విధాలుగా చేసామండి. అంటే ఇప్పుడు ఎన్ఆర్బి ఓటర్స్, ఎన్ఆర్ఐ ఇక్కడి నుంచి ఏపీ నుంచి వెళ్ళటం కానీ, దానికి సపోర్ట్ చేయటం కానీ, బస్సెస్ కానీ what ever, plus అభ్యర్థులకి వాళ్ళకి ఏది కావాలంటే అదండి. ఇప్పుడు కొంతమందికి ఫైనాన్షియల్లీ వెహికల్స్ లేవు, కొంతమంది ప్రచారానికి స్పీకర్ సిస్టమ్ లేదు, కొంతమందికి ఎల్ఈడి వెహికల్స్ ఇవ్వటము, బ్రోచర్స్ ఇవ్వటము, ప్లస్ అక్కడ కావాల్సిన ఇప్పుడు మైనార్టీస్ ఉన్నాయి కదండి, క్రిస్టియన్ మైనార్టీస్, ముస్లిం మైనార్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఉన్నాయో మీకు తెలిసిన విషయమే, అది తెలియని విషయం కాదు, అలాంటి సపోర్ట్ ఇవ్వటం కానీ, ఇలాంటిది ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని మేము ఫిల్ చేసామండి. మ్యాక్సిమం ఏంటంటే ఆ గ్యాప్ లేకుండా ఫిల్ చేసాం. ఏ విషయంలో కూడా మనం వీక్ కాదు అనేది ప్రచారం అనుకోండి, ఎక్స్పోజ్ చేయటం అనుకోండి, బాబు గారు వస్తే ఎలా ఉంటుంది అనేది, బాబు గారు లాస్ట్ 5 years ఉన్నప్పుడు ఎలా చేశారు, ఇప్పుడు ఉండబోతే ఏం చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ చూపించాం లైవ్గా ప్రతి ఊర్లో. ఈ రోడ్ ఎవరి వల్ల వేశారంటే బాబు గారు, ఈ కరెంట్ ఎవరిదంటే బాబు గారు, ఈ వాటర్ ఎవరు ఇచ్చారంటే బాబు గారు. మరి లాస్ట్ 5 ఏళ్ళ నుంచి ఏం జరిగిందంటే ఏమీ జరగలేదు. అదమ్మా డిఫరెన్స్, అభివృద్ధి అది అమ్మ. బాబు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూస్తారు. ఇక్కడ ఏంటంటే ఇది ఓన్లీ ఫ్రీ పథకాలే కానీ మీ దగ్గర 1000 రూపాయలు తీసుకొని మీకు 100 రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ బాబు గారు ఏంటంటే 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు చూపిస్తున్నారు. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం, క్లియర్గా ఎలాబరేట్ చేయటము, ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని ఫైండ్ అవుట్ చేసేసి ఆ గ్యాప్ని ఫిల్ చేయటము, అలా.
సో 36 ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు పనిచేశారన్నారు కదా, మీకు అక్కడ మెయిన్గా మీరు వెళ్ళకముందు, మీరు వెళ్ళిన తర్వాత గెలుపోటములో తేడా ఉన్నా గమనించారా?
చాలా అండి, చాలా మారింది. ఎందుకంటే ఒకటి స్వచ్ఛందంగా చాలామంది మారారండి. ఎందుకంటే దళితుల మీద జరిగిన అటాక్లు అనుకోండి, వాళ్ళకి ఏం రావట్లేదని వాళ్ళకే అర్థమైపోయింది. చాలామంది 50% స్వచ్ఛందంగా మారిన వాళ్ళు ఉన్నారు. మా వంతుగా మేము మార్చాము, అంటే మా వంతుగా మేము చేసాము, పార్టీ వంతుగా పార్టీ చేసింది. బాబు గారు అయితే మీకు తెలుసు 73 ఏళ్ళు అంత వయసులో కూడా రోజుకి 5-6 మీటింగ్స్ వేసేసి అసలు ఇంకా అది అన్బిలీవబుల్, అన్స్టాపబుల్ అది. ఎందుకంటే అది
అంటే మీ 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 అంచనా ఏంటి? ఇప్పుడు 36 ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ?
మేము 20 నుంచి 25 మధ్యలో 22 బిట్వీన్ అంత గెలుస్తామనేది మాకు నమ్మకం ఉందండి.
ఎక్కడ మీకు టఫ్ ఫైట్ అనిపించింది? ఏ ఏ నియోజకవర్గాల్లో మనం ఇక్కడ పనిచేసినా గెలము అనే ఫీలింగ్ ఎక్కడ కనిపించింది?
అంటే ఫైనాన్స్ అండి, కొన్ని కొన్ని డబ్బు మనం అంత చల్లలేమండి. పాయింట్ ఏంటంటే బేసిక్ ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలలో
ఎగ్జాంపుల్ చెప్పండి. ఫలానా నియోజకవర్గంలో వైసీపీ చాలా గట్టిగా బలంగా డబ్బులు వెదజల్లింది అనేటటువంటి ఉంటాయి కదా, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
అన్నీ సార్ ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, ఇప్పుడు అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీ చూడకుండా మీకు తెలుసు ఎన్ని కోట్ల రూపాయలు వెళ్ళినాయో తెలుసు వాళ్ళ సైడ్ నుంచి. ఒక ఎస్సీ ఎస్టీ అని చూడకుండా అలా చేస్తారు. అలా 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 చేయటం వల్ల మనం ఏం చేయగలుగుతాం మీకు తెలుసు. మన ఎస్సీ ఎస్టీస్ మనం ఏం చేయగలుగుతాం, మన స్కోప్ ఏంటి అనేది మీకు తెలుసు. మన వాళ్ళు జెన్యున్గా ఉంటారు, హార్డ్ వర్కర్స్ జెన్యున్గా ఉంటారు, వాళ్ళకి డబ్బు ఇది అనేది మీకు తెలిసిన విషయమే అది. కాబట్టి అక్కడ అట్లాంటి విషయాలు కానీ లేకపోతే మనం 30 పైన 30, 32 గెలిచే వాళ్ళం అండి. అంటే డబ్బు అనుకోండి ఇట్లాంటి విషయాల్లో. ఇప్పుడు అరకు ఉందనుకోండి, లాస్ట్ మూమెంట్లో సీట్ చేంజ్ చేయడం వల్ల అది ఓడిపోబోతున్నాము. ఇప్పుడు కొన్ని సీట్స్ లాస్ట్ దాకా డిక్లేర్ చేయలేదు, అదొక రీజనే ఉండొచ్చు. ఇప్పుడు ఒక డబ్బు అనేది మేజర్ అండి, దానివల్ల చాలా సీట్లు పోతున్నాయండి.
సో అరకైతే పోయే పరిస్థితి ఉందంటారు.
ఎస్ అండి, అరకు ఎమ్మెల్యే సీట్ మనకి ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో దొందుదొర గారికి ఇచ్చి అది విన్నింగ్ సీట్ అండి. బట్ పొత్తుల ధర్మంగా తప్పలేదు, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అది ఇవ్వాల్సి వచ్చింది. అట్లాంటి సీట్స్ అట్లాంటి మన చేతిలో జారిపోయినాయండి. కొన్ని కొన్ని ముందు నుంచి చేసుంటే అంటే ఈ 36 ఏంటంటే అండి అప్పటికప్పుడు చేస్తే గెలిచే కావండి. ఫస్ట్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ 5 years elections వచ్చేదాకా చేయాలండి. ఇది లాంగ్ టర్మ్ ప్రాసెస్ ఇది.
మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అభ్యర్థుల నుంచి సహకారం ఎలా ఉంది?
యా, డౌన్ టు ఎర్త్ అండి.
ఎవరో వచ్చారు మా దగ్గర మమ్మల్ని ఏదో గెలిపిస్తూ ఉంటున్నారు, ప్రచారం చేస్తూ ఉంటున్నారు అనే ఫీలింగ్లో ఉన్నారా, లేదంటే బాగా రిసీవ్ చేసుకున్నారా?
వాళ్ళు అసలు డౌన్ టు ఎర్త్ అండి, చెప్తున్నా కదా. వాళ్ళు ఎంత ముచ్చటగా ఉన్నారంటే వాళ్ళకి ఎటువంటి స్వార్థం కానీ ఎటువంటి ఇది కానీ చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అంటే మాతో కలిపి భోజనం చేయటము, వాళ్ళ సంప్రదాయ పద్ధతులల్లో వండి పెడతాము వాళ్ళు చాలా చాలా అండి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడకుండా మమ్మల్ని మాట్లాడమనే వాళ్ళు. ఎందుకంటే మేము వెళ్ళింది పార్టీని రిప్రజెంట్ చేయటానికి కాదు, స్వచ్ఛందంగా ఒక CBN forum నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు, బాబు గారి వల్ల లాభపడిన వాళ్ళు వీళ్ళు. ఇలా మేము ఎగ్జాంపుల్ మమ్మల్ని ఎగ్జాంపుల్ చూపించేసి వాళ్ళు మాట్లాడకుండా మమ్మల్ని మాట్లాడమనేవాళ్ళు. ఎందుకంటే పీపుల్ అలా అందరూ వినేవాళ్ళు. అలా అలా మాకు చాలా ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం వచ్చింది.
ఈ ఎన్నికల్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు CBN forum తరపు నుంచి?
మోర్ దెన్ డబుల్ ఫిగర్ అండి. అంటే డబుల్ ఫిగర్ అండి, అంటే రెండు అంకెలు, సింగిల్ ఫిగర్ అయితే కాదండి.
మోర్ దెన్
సింగిల్ ఫిగర్ అయితే కాదు, డబుల్ నెంబర్.
చెప్పొచ్చు కదా ఆయన సంఖ్య, ఎగ్జాక్ట్ 2 కోట్ల, 10 కోట్ల, 12 కోట్ల.
సంఖ్య అనేది అది అదే డబుల్ నెంబర్ అండి అది. It's not a single digit number అది.
Okay.
It's double digit and maximum.
ఎలా అంత డబ్బు ఎలా సేకరించగలిగారు? అంటే మీరు స్వంతంగా తెచ్చారా లేదంటే?
మేము ఎవరిని ఇప్పుడు వెహికల్కి సంబంధించిన వారికి యాజ్ అ జెనెక్స్ నేను చూసుకున్నాను.
ఓకే సార్, వెహికల్ డిజైనింగ్ మీరు చేసేది అనుకుందాం.
వెహికల్ డిజైనింగ్, స్పాన్సర్స్, బ్రాండింగ్ మొత్తం ఏపీ మొత్తం యాజ్ అ జెనెక్స్ మేము చూసుకున్నానండి. ఈ 36 వచ్చేసి మా ఎన్ఆర్ఐ వెంకట్ గుట్ట గారు చూసుకున్నారు. We don't know తను ఎంత చేశారనేది లెక్కలేదు. స్వచ్ఛందంగా పార్టీ మీద.
సో అక్కడికి వెళ్ళి మీ అంతటా మీరు అక్కడే మీరు ఉండటం, తినటం, చేయటం, మీతో పాటుగా 10 మందిని కలుపుకోవటం, కోఆర్డినేటర్స్ని పెట్టుకోవడం.
యా, ఎస్,
కోఆర్డినేటర్స్ అనే వాళ్ళు ఫ్రీగా దొరికారా, డబ్బులు పెట్టి, అంటే జీతాలు కానీ లేదంటే ఏదన్నా వాళ్ళకి పేమెంట్ ఇచ్చి తెచ్చుకున్నారు?
ఆల్మోస్ట్ మేము ఒక 500 పైన కోఆర్డినేట్స్ అపాయింట్ చేసామండి. ఎందుకంటే ఈచ్ కాన్స్టిట్యున్సీలో 20 మంది అని అంటే, 36 అని అంటే ఆల్మోస్ట్ 720 మెంబర్స్.
ఓకే.
దాంట్లో 500 మెంబర్స్ వరకే మేము శాలరీస్ ఇచ్చాము.
ఏం చేస్తారు ఆ కోఆర్డినేటర్స్ అనే వాళ్ళ మెయిన్ పని ఏంటి?
ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయటము,
ఓకే.
అన్నీ అండి. అవేర్నెస్ లైక్ పార్టీ ఎందుకు, పార్టీ గురించి కానీ లీడర్ గురించి కానీ స్వచ్ఛందంగా చేయటం.
సోషల్ మీడియా పరంగా ఏం చేశారు?
సోషల్ మీడియాలో ఎక్కడైతే ఎవరైతే వీక్ ఉన్నారండి సోషల్ మీడియా పరంగా, వాళ్ళకి మేము స్వచ్ఛందంగా చేసాము. అది ఎక్కడి నుంచి పోస్ట్ అవుతుందో తెలియకుండా ఒక టార్గెటెడ్ ప్లేస్ తీసుకొని, ఒక టార్గెటెడ్ జెండర్ తీసుకొని అలా మేము పోస్ట్ సోషల్ మీడియా యాడ్స్ చేసాము. వాళ్ళ క్యాంపెయిన్ యాడ్స్ చాలా ప్రమోట్ చేసాము అలా. కాకపోతే మాకున్న ఫోరం పేరు బలమో అదృష్టమో ఏంటో కానీ మేము ఎవరిని కూడా నోరు తెరిచి మాకు ఇది కావాలని అనలేదండి. స్వచ్ఛందంగా ఇప్పుడు చంద్ర గారు ఉన్నారు, స్వచ్ఛందంగా ఆల్మోస్ట్ ఒక 7 lakhs పైన డొనేట్ చేశారు. ఇంకోటి లక్ష్మి గారు ఉన్నారు, తను ఒక 1 lakh. అట్లా వాళ్ళంతటా వాళ్ళు వచ్చేసి, బాబు మీరు చాలా కష్టపడుతున్నారు, ఇది పెట్టుకోండి అమ్మా ఖర్చులకి అని చెప్పేసి అలా ఇప్పుడు అలా ఎంతమంది అంటే అంతమంది. ఎందుకంటే మేము ఎవరిని కూడా అడగలేదండి, ఎందుకంటే అందరం కలిసి వేసుకుని చేసినాయి అండి ఇవి.
రేపు మీ అంచనా ఏంటి? ఇప్పుడు మీరు 36 ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో మేము పనిచేసాము, అందుట్లో ఒక 20 పైనే ఖచ్చితంగా గెలుస్తాము అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
ఎస్
సో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో అన్ని సీట్లు గెలవడం అంటే ఇక మిగతా నియోజకవర్గాల్లో చెప్పక్కర్లేదు. ఇప్పుడున్నటువంటి వేవ్కి, ఇప్పుడున్న పరిస్థితికి ఈజీగా మీ అంచనా అయితే, మా అంచనా కూడా దానికి దగ్గరగానే ఉంది.
yes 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 yes
ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది.
clear, 100%
కూటమి. What next? CBN forum ఆ నెక్స్ట్ ఎన్నికల తర్వాత కూడా కొనసాగుతుంది, అదే రిజల్ట్ తర్వాత కూడా కొనసాగుతుందా?
కొనసాగుతున్నాను.
పార్టీ పరంగా కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందా? ప్రభుత్వంలో ఏమన్నా పదవులు ఆశిస్తారా?
CBN forum అయితే కొనసాగుతుంది సార్. ఎందుకంటే ట్రైబల్స్ గురించి, బీసీ, ఎస్సీ, ఎస్టీస్ గురించి ప్రాజెక్ట్ రెడీ చేసాం ఒకటి. Already everyday discussions is going on అండి. దాని తర్వాత రిజల్ట్ తర్వాత ఇదేంటంటే అండి, ఈ 36కి ఒక్కరోజు 1 month, 2 month, 6 months election ముందు చేస్తే అయ్యేది కాదండి. 5 year planning ఎలా చేసుకొని 5 year నుంచి ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేది ఒక అజెండా చేస్తున్నాం, ప్రిపరేషన్ అవుతుంది. బహుశా ఎలక్షన్ తర్వాత అది అనౌన్స్ చేస్తాం అది.
సో అంటే నెక్స్ట్ కూడా మళ్ళీ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గంలోనే పనిచేస్తారు.
ఎస్, ఎస్సీ ఎస్టీ నుంచి అవే టార్గెట్ కూడా చేస్తున్నామండి.
అవే టార్గెటెడ్గా వెళ్తారు.
దానివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయండి. పార్టీ గెలవడానికి ఈజీ అవుతుంది. ఇంకోటి ట్రైబల్స్కి అవేర్నెస్ కానీ, కొత్త కొత్త పద్ధతులలో వ్యవసాయం చేయటం ఎలా కానీ, వాళ్ళకి మార్కెటింగ్ వ్యవస్థ ఎలా డెవలప్ చేయాలి కానీ, ఏది మంచి ఏది చెడు, ఇంటర్నెట్ వ్యవస్థ వాళ్ళకి ఇవ్వటం కానీ, టెలిఫోన్ వ్యవస్థ వాళ్ళకి కానీ, బేసిక్ రోడ్స్ కానీ, లైక్ వాటర్ ఫెసిలిటీస్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేసేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎక్కడెక్కడి నుంచి ఏ ఫండ్స్ ద్వారా మీకు వస్తాయి, మీకు వచ్చే రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది, స్టేట్ సెంట్రల్ నుంచి ఎంత వస్తుంది, స్టేట్ నుంచి ఎంత వస్తుంది, స్టేట్ నుంచి మీకు ఏమేమి తీసుకోగలుగుతారు, సెంట్రల్ నుంచి ఏమేమి వస్తాయి, మేము ఆ సెంట్రల్ నుంచి లైక్ లోకల్ ఎంపీతో కోఆర్డినేట్ చేసుకోవటము, ఇవన్నీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయండి, ఇవన్నీ already we had a PowerPoint presentation already ready అయిపోయింది. ఇది ఇందాక మీకు చూపించాను కదా అది. సో that ఏంటంటే we'll move forward in that direction అండి. స్వచ్ఛందంగా చాలామంది రెడీ ఉన్నారు. మొన్న ఒక టీవీలో ఇంటర్వ్యూ చూసేసి ఒక పెద్ద ఆయన లాస్ట్ వీక్ అనుకుంటాను నాకు, 73 years old పెద్ద ఆయన, లైక్ స్టేట్లో కానీ, is from Vizag అనమాట, తెలంగాణ కానీ, లైక్ ఢిల్లీలో కానీ, ఒరిస్సాలో కానీ ట్రైబల్ ఏరియాలో వర్క్ చేసి వచ్చినారు అతను. He has a one beautiful concept అనమాట. ఆ కాన్సెప్ట్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. CBN forum take up చేయాలి ఈ కాన్సెప్ట్ని, ఈ కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళాలంటే. Then we had a long discussion and every day we are having discussions. So ఆ ప్రోగ్రామ్ని మేము ముందుకు తీసుకెళ్ళాలనేది మా ముఖ్య ఆలోచన. It's a beautiful program అండి. అంటే
ఎలక్షన్ తర్వాత చంద్రబాబు గారిని కలిసారా మీరు?
ఎలక్షన్స్ తర్వాత లేదండి, ఎలక్షన్స్ తర్వాత కలవలేదు.
సో ఆయన మళ్ళీ కలుస్తారా?
తర్వాత
ఫలితాల లోపల కలుస్తారా, లేదంటే డైరెక్ట్ ఫలితాల తర్వాతే కలుస్తారా?
కలిసే అవసరం ఉందంటారా? ఉందంటారా?
ఎంత పని చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా కలవాలి కదా.
బాబుగారు పిలుస్తారండి స్వచ్ఛందంగా. బాబుగారు చూస్తున్నారు కదా, బాబుగారు పిలుస్తారు. పిలిచినప్పుడు వాళ్ళ టైం ఎందుకు మనం ఇది చేయాలి, we definitely కలుస్తామండి. ఎందుకంటే ఈ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో బాబుగారి దగ్గర తీసుకెళ్తాము. తీసుకెళ్ళిన తర్వాతనే బాబుగారి అప్రూవల్తోనే అది ముందుకు తీసుకెళ్తాము. We confident that బాబుగారు ఇంప్రెస్ చేయగలుగుతామని మాకు నమ్మకం ఉంది.
సో ఫైనల్గా మీ అనాలసిస్ ఏంటి? మీరు రకరకాల ఫిగర్స్ ఇప్పుడు తెర మీదకు వస్తున్నాయి.
యా,
100 నుంచి 150, 160 వరకు అందరూ రకరకాల నంబర్స్ అయితే చెప్తున్నారు. ఈసారి కూటమి ఇన్ని కొట్టబోతుంది, ఇన్ని కొట్టబోతుంది, లేదంటే ఎంతకే పరిమితం అవుతుంది, ఈ రకంగా ఉండబోతుంది అని చెప్పేసి రకరకాల కామెంట్లు అది వస్తున్నాయి కదా. సో మీ అంచనా ఏంటి? CBN forum తరఫున 36 SC ST నియోజకవర్గాలు పనిచేశారు. అంతకుముందు 175 నియోజకవర్గాలకు సంబంధించి గ్రౌండ్ వర్క్, ఓటర్ లిస్ట్ కానివ్వండి, ఇలాంటి విషయాలు చాలా వాటిలో పనిచేశారు కాబట్టి మీరేమనుకుంటున్నారు?
లాస్ట్ టైంకి ఈ టైంకి మీరు ఏదన్నా చెప్పండి, అన్నీ 2% 3% ఓటర్స్ పెరగటం కానీ, టీచర్ ఓట్లు 2 రెట్లు పెరగటం కానీ, ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కానీ ఎన్ఆర్వీస్ ఎన్ఆర్ఐస్ రావటం కానీ, ఏపీకి హైదరాబాద్ ఖాళీ అయిన విధానం కానీ, ఇంకా అన్ని విధాలుగా అండి. గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత అనుకోండి, పథకాలు, లాస్ట్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దాని మీద వచ్చిన awareness, మన land titling act sorry, దాని మీద వచ్చిన అవేర్నెస్ కానీ, ఇవన్నీ అర్థమైనాయండి, పబ్లిక్ అర్థమైనాయి.
Land titling act.
కాబట్టి 151కి ఒకటి ఎక్కువనే వస్తుంది కానీ తక్కువైతే రాదండి. ఎందుకంటే we are not going to get below 151. ఎందుకంటే లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు ఒక 6% ఓట్లు చేర్చారు. పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చేర్చినన్ని టీడీపీ ఓట్లే అండి, అది వైఎస్ఆర్సీపీ ఓట్లు కావాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకనే we loss ఒక 50-60 సీట్లు మనం 5,000 లోపు మెజార్టీతోనే ఓడిపోయాం.
అవును.
ఈసారి ఏంటంటే మనకు ఆ 6%తో పాటు ఇంకా పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ పెరిగింది కదా, అది మనకి యాడ్ అవుతుంది. ప్లస్ ఈ 2-3% ఏదైతే ప్లస్ అయిందో అదొకటి యాడ్ అవుతుంది. ప్రభుత్వ వ్యతిరేక అనుకోండి, టీచర్స్ అనుకోండి, ఇవన్నీ మనకు యాడ్ అయ్యటం వల్ల ఒక 151కి ఒక సీట్ ఎక్కువ వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి. ఇంకోటి ఏంటంటే మనకి లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఎలా మైనస్ అయ్యారో ఇప్పుడు వాళ్ళకి షర్మిల అలా మైనస్ ఉంది. అనిల్ గారు, బ్రదర్ అనిల్ గారు వాళ్ళందరినీ క్రిస్టియన్ మైనార్టీస్ అందరినీ వాళ్ళని ఆయన వైపు టర్న్ చేసుకోగలిగినారు. షర్మిల గారు మీకు తెలిసిందే, రెడ్డి ఫ్యామిలీ are Kadapa YSR కమ్యూనిటీని తనకెళ్ళి డైవర్ట్ చేసుకోగలిగింది. సో చాలా ఇంపాక్ట్ ఉంటుందండి, అంటే కడపలోనే చాలా ఇంపాక్ట్ ఉంటుంది, ఓవరాల్గా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ప్లస్ మీరు అయిన పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ అయిన విధానము, గొడవలు కాకుండా వన్ సైడ్ కాకుండా ఎలక్షన్స్ న్యూట్రల్గా అలా జరగటము, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ సెటిల్గా ఉండటము, ఇవన్నీ మీరు చూసే ఉంటారు, ఇవన్నీ చూసే ఉంటారు. మా చెల్లెలు వెళ్ళి ఎలక్షన్స్ టీడీపీ ఫేవర్గా అయినాయి అని అంటే అదేంటంటే కమిషన్ అప్పుడప్పుడు 2 రోజుల ముందు డిపార్ట్మెంట్ని చేంజ్ చేయటము, సీఎల్ని ఎస్ఎల్ని, అప్పుడు వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఆ మేనేజ్మెంట్ చేయలేక వాళ్ళు ఏదో అయిపోతుందని ఇలా ఈవీఎంలు పలగొడతాము, ఇది చూశారు కదా ఇవన్నీ.
అవును.
ఎందుకంటే కొత్త ఐపీఎస్, ఎస్ఐలు, సిఏలు, కమిషన్స్ అందరినీ కొత్త డిఎస్పీని అపాయింట్ చేయటము, రిజర్వ్డ్ వీళ్ళందరినీ, వాళ్ళకి ఎవరితో మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలక్షన్ ఎలా జరుగుతుంది, తప్పు జరుగుతుందని వాళ్ళ ఒక అవి ఇదితోని మనం గెలవలేకపోతున్నామనే ఇదితోని ఈవీఎంలు పలగొడతాం, ఇవన్నీ చూశారు కదా.
అవును.
ఇవన్నీ మేనేజ్మెంట్ అంతా ఎలక్షన్ కమిషన్స్ అవి రావటం, ఇది జరగటం వల్ల చాలా అంటే చాలా ప్లస్ అవుతుంది కానీ మైనస్ అయితే కాదండి.
ఎస్.
ఎందుకంటే అప్పుడు ఎందుకు వచ్చిందో మీకు కూడా తెలుసు. ఒక్క ఛాన్సు ముద్దులు పెట్టడం ఒక ఛాన్స్ వల్ల మనకి అది అందరు నమ్మేశారు, మన బిడ్డ అనుకున్నారు. ఒక ఛాన్స్ అంటున్నాడు కదా, వైఎస్ఆర్ అంత చేశారు కదా, చేస్తారేమో అనుకున్నారు. బట్ లిటరల్లీ ఆ ఒక్క ఛాన్స్ లేదు. ఇప్పుడు ఆ ముద్దులు లేవు కదండి. సో that అప్పుడు ఆడిన డ్రామా కూడా ఉంది, ఆ కత్తి పోటని, ఆ కోడి కత్తి కేసు అని అదొక డ్రామా ఉంది. ఇట్లాంటి అన్నిటి వల్ల ఏమైపోయిందని అంటే ఈసారి కూడా ఆడదాం అనుకున్నారు, ఒక రాయేసి డ్రామా చేద్దాం అనుకున్నారు, కానీ అది రివర్స్ అయింది. ఒకటి ఏంటంటే అండి, చెడు ఎక్కువ కాలం ఉండదండి, చెడు ఎక్కువ కాలం ఉండదు. అది చూపెట్టాలని చూశారు, అది పండలేదు. ఇప్పుడు ఎందుకంటే ఈ పంచభూతాలన్నీ ఏకమైనాయండి. ఇప్పుడు ఎందుకంటే ఇవి ఒక బాబుగారి కోసము, ఒక మంచి కోసము మాలాంటి వాళ్ళు ఎలా ముందుకు వచ్చామో అలా అన్నీ సహకరించినాయండి. అందువల్ల ఇది ఇంత సవ్యంగా ఇంత కూల్గా అయిందండి. అందు భగవంతుడు ఆశీస్సులు అన్నీ ఉండటం వల్ల బాబుగారు ఆరోగ్యంతోనూ క్షేమంతోనూ ఉన్నారండి. చూడండి, అన్ని రోజులు అంత ఎలక్షన్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క క్యాంప్ అండి. రోజుకి 5 అంటే different places, travelling, chopper travelling, ఎంత ఇంకా మీరు ఆలోచించండి, ఎంత చేసినా కానీ అంత గట్టిగా అంత బౌన్స్ అయి ఉన్నారు బాబుగారు. అదంతా మంచి జరిగేది ఉంది కాబట్టి, మంచి జరుగుతుంది అనేది ఉంది కాబట్టి థింగ్స్ are positive అండి. అంతకుమించి.
Thank you.
Thank you అండి.